నా భర్తని నా దేవుడు బాగు చేస్తాడు. ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవుడికి, ప్రతి ఆత్మ సంబంధమైన బిడ్డలుగా చెప్పబడుతున్న మనందరికీ ఉండవలసిన ఒకే ఒక్క నిరీక్షణ ఏమిటంటే, మనము నమ్మిన మన దేవుడు మన ఇంటి వారినైనా మనల్నైనా బాగు చేస్తాడన్న విశ్వాసం మనకుండాలి. అయితే గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్లే ఇక నా వల్ల కాదంటే మనకు దేవుడి మీద ఆశ ఉంటుంది. అయితే బైబిల్లో ఒక వ్యక్తికి, ఒక రాజు, దేవుని పని చక్కగా చేసిన రాజు, దేవుని యందు భయభక్తులుగా బ్రతికిన రాజు, దేవుడిచ్చిన శాసనాలని, దేవుడిచ్చిన ఆజ్ఞలని అతిక్రమించకుండా పాటించిన రాజు, 25 ఏళ్ల వయసులో దేవుడు ఆ వ్యక్తిని రాజుగా చేస్తే రాజ్యాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లగించకుండా చక్కగా తన పని తను చేస్తూ, దేవునికి నచ్చినవి తీసివేస్తూ, దేవునికి నచ్చిన మార్గంలో జీవిస్తూ ఉన్నటువంటి ఈ రాజైన వ్యక్తికి అనుకోకుండా అకస్మాత్తుగా మరణకరమైన రోగం వచ్చేసింది. బాగా వినండి, మరణకరమైన రోగం వచ్చింది. ఇప్పుడు అతని దగ్గరికి ఒక ప్రవక్త వచ్చాడు, ఒక సేవకుడు వచ్చాడు. ప్రవక్త ఎవరు పంపితే ప్రవక్త రాజు దగ్గరకు వచ్చాడండి? మీరు చెప్పాలి. ప్రవక్త ఇప్పుడు ఎవరు పంపితే ఆ ప్రవక్త రాజు దగ్గరకు వచ్చాడు? దేవుడు. ప్రవక్త వచ్చి చెప్తున్నాడు, రాజు నీవు మరణమవుతున్నావు, నీకు మరణకరమైన రోగం వచ్చింది, నువ్వు బ్రతకవు అంటున్నాడు. ఇప్పుడు ప్రవక్త ఆ మాట చెప్తున్నాడు, నువ్వు బ్రతకవు అంటే ఇప్పుడు ప్రవక్త ఎవరు చెప్పమంటే ఆ మాట చెప్తున్నాడండి? దేవుడు. బాగా గమనించండి, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వైద్యులు అంటారు బ్రతకపోవచ్చేమోనని, అప్పుడు ఒక ఆశ, దేవుడు ఉన్నాడు బ్రతికిస్తాడని. ఇప్పుడు దేవుడే నువ్వు బ్రతకవు అంటున్నాడు. మరి ఇప్పుడు ఆయనకి ఇంకెక్కడుంటుంది నిరీక్షణ? దేవుడే అంటున్నాడు ప్రవక్తలో నుండి, నువ్వు మరణమవుతున్నావు, నువ్వు బ్రతకవు, నీకు వచ్చిన మరణకరమైన రోగం చాలా భయంకరమైనది. అది క్యాన్సర్ కంటే భయంకరమైన వ్యాధి అండి అప్పట్లో. అది కురుపులు కురుపులు, ఒంటి నిండా కురుపులు, దానికి మెడిసిన్ లేదు, వైద్యం లేదు. దేవుడే ప్రవక్తను పంపించి చెప్తున్నాడు, రాజు నువ్వు బ్రతకు, నువ్వు బ్రతకు. ఇంతకీ ఈ రాజు ఎవరండి చెప్పండి? ఈ రాజు పేరు ఏం పేరు? హిజ్కియా రాజు. కాస్త నోరు తెరిచి చెప్పండి, ఏం పేరు? హిజ్కియా. హిజ్కియా.
ఈ హిజ్కియా రాజుతో ఈ ప్రవక్త చెప్తున్నాడు, నువ్వు బ్రతకవు, నువ్వు మరణమవుతున్నావు. ఇంకెక్కడ ఆయనకి నిరీక్షణ ఉంటుంది? డాక్టర్లు చెప్పినా దేవుడు ఉన్నాడులే అనుకోవచ్చు. ఇప్పుడు దేవుడే దాసుడిని పంపించి చెప్తున్నాడు, నువ్వు మరణమవుతున్నావు హిజ్కియా అని. నిరీక్షణ లేని సమయం, ఆధారం లేని సమయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే తన ప్రవక్తను పంపించి నువ్వు బ్రతకమని చెప్పినప్పుడు ఇంకా ఆయనకి ఎక్కడ ఆధారం, ఇంకెక్కడ తనకి నిరీక్షణ, ఇంకా తనకి ఎక్కడ విశ్వాసం ఉంటుంది? ఖచ్చితంగా ప్రవక్త చెప్పాడంటే చనిపోక తప్పదు. ప్రవక్త చెప్పాడంటే, సేవకుడు చెప్పాడంటే మరణించక తప్పదు. అటువంటి సమయంలో ఆ హిజ్కియా రాజు పరిస్థితిని గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అటువంటి సమయంలో ఆ హిజ్కియా పరిస్థితిని ఒక్కసారి మనం ఊహించుకోండి. అటువంటి సమయంలో హిజ్కియాకున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్థిరమైన తన విశ్వాసం చూడండి. నిరీక్షణకు ఆధారం లేదు, విశ్వాసానికి ఆధారం లేదు. దేవుడే తన దగ్గరకు వచ్చి ప్రవక్తను పంపించి చెప్తున్నాడు, నువ్వు మరణమవుతున్నావు రాజా అని చెప్పినప్పుడు ఇక తను ఏం చేయాలి? ఆశలు వదులుకోవాలి, విశ్వాసం వదులుకోవాలి, నిరీక్షణ వదులుకోవాలి, ఇక నా పని అయిపోయిందని ఆశలన్నీ వదిలేసుకోవాలి. అటువంటి సమయంలో ఈ హిజ్కియా చేసిన పని ఏంటో తెలుసా నా ప్రియ దేవుని బిడ్డలారా? యెషయా ప్రవక్త అతని యొద్దకు వచ్చి, నువ్వు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు చెప్పాడు అని చెప్పగా అప్పుడు ఆ మాట చెప్పి వెళ్ళిపోయాడు ప్రవక్త అయిన యెషయా. అప్పుడు హిజ్కియా రాజు ఏం చేస్తున్నాడు చూడండి. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పాడు. నెంబర్ 1, రాజు అయిన హిజ్కియా ఏం చేశాడండి? తన ముఖాన్ని గోడ తట్టు తిప్పాడు, తన ముఖము ప్రక్కకు తిప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గోడ తట్టు తిప్పాడు. రెండవదిగా ఆయన చేసిన పని, యెహోవా అని అంటున్నాడంటే ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకో అని హిజ్కియా కన్నీళ్ళు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. కొట్టండి చప్పట్లు ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ప్రవక్త వచ్చి నువ్వు బ్రతకవు రాజు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక నేను బ్రతకనేమో, ఇక నేను చనిపోతానేమో, నిరీక్షణకు ఆధారం లేదు, విశ్వాసానికి ఆధారం లేదు, నేను ఖచ్చితంగా ఇక చనిపోక తప్పదని డిసైడ్ అయిపోవలసిన హిజ్కియా ఆయనలో ప్రియమైన దేవుని బిడ్డలారా విశ్వాసం మాత్రం చావలా, ఇంకా నిరీక్షణ ఇంకా చనిపోలా ఆయనలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ఆధారం నా యేసయ్య, నా ఆశ్రయం నా యేసయ్య, నా తండ్రి నా యేసయ్య అని యేసయ్యని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యెహోవా, నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో, యథార్థంగా నేను ఎట్లు ప్రవర్తించానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవా, జ్ఞాపకం చేసుకోవా అని కన్నీళ్ళు విడుస్తున్నాడు, కన్నీళ్ళు విడుస్తున్నాడు. దేవుణ్ణి చెప్తున్నాడు, దేవా నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో దేవా, యథార్థంగా నేను ఎట్లా ప్రవర్తించానో జ్ఞాపకం చేసుకో దేవా అని దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ముఖము గోడ తట్టు తిప్పుకొని కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కన్నీరును చూచిన దేవుడు, ఆ ప్రార్థనని వినిన దేవుడు, బాగా గమనించండి. యెషయా ప్రవక్త అలా చెప్పాడు, నడిమి దూరంలోకి వెళ్ళాడు అంతే, కొంత దూరంలోకి వెళ్ళాడు. కొంత దూరంలోకి వెళ్ళిన వెంటనే మరలా దేవుడైన యెహోవా ప్రవక్త అయిన యెషయాని పిలుస్తున్నాడు. యెషయా ఆగు అన్నాడు. యెషయా ఆగాడు. ఏంటి ప్రభు అని అంటే, నీవింతకుముందు ఏ ఇంటికైతే వెళ్ళి ఏ వ్యక్తితో అయితే నువ్వు మరణమవుతున్నావు బ్రతకవు అని చెప్పావో, మరలా అదే ఇంటికి వెళ్ళి అదే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పాలి ప్రవక్త అయిన యెషయా అంటే. ఏం చెప్పాలి దేవా అంటే, ఏం చెప్పాలో తెలుసా? నేను అతని ప్రార్థన విన్నాను, నేను అతని కన్నీళ్ళు చూచాను, నేను అతనికి ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాను, 15 సంవత్సరాల ఆయుష్ నేను ఇచ్చాను, వెళ్ళి చెప్పు ప్రవక్త అంటున్నాడు. కొట్టండి చప్పట్లు ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నమ్మిన దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. నమ్మిన దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేయచ్చు. కొన్నిసార్లు మన స్థితిని చూసి మనకే అనిపిస్తుంది నేను ఇక బ్రతకనేమోనని. కొన్నిసార్లు మన రోగాన్ని చూచి, మన శరీరంలో ఉన్న వ్యాధిని చూచి, బ్లడ్ రిపోర్ట్ను చూచి, షుగర్ టెస్ట్ చేస్తే 500 కనపడవచ్చు, బీపీ టెస్ట్ చూస్తే 190 రావచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కిడ్నీలు పాడైపోయినాయని మరి చెప్పచ్చు. బ్లడ్ రిపోర్ట్ చూసినప్పుడు ఆ రిపోర్ట్ను చూసి భయపడవచ్చు, స్కానింగ్ చూసినప్పుడు భయపడవచ్చు, ఎక్స్రే తీసినప్పుడు భయపడవచ్చు, డాక్టర్లు చెప్పినప్పుడు భయపడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో మనం కన్నీరు విడిచి కృపతో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోదేవా అని మనం అడిగినప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు బాగున్నప్పుడు, బాగా వినండి, మనం బలహీనంగా లేనప్పుడు, మనం బాగున్నప్పుడు ఆయన సన్నిధిలో మనం యథార్థంగా నడిచిన దినాలు ఏమన్నా ఉంటే, ఆయన సేవలో, ఆయన పరిచర్యలో, ఆయన మార్గంలో నీతిగా బ్రతికిన దినాలు ఏమైనా ఉండుంటే జ్ఞాపకం చేసుకో దేవా నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేసుకున్నప్పుడు నీ కన్నీటిని చూసిన దేవుడు కరిగిపోయి, నువ్వు నడిచిన దినములు, నువ్వు మాట్లాడిన దినములు, నువ్వు ప్రయాసపడిన దినములు, నువ్వు పరిచర్య చేసిన దినములు, సేవలో సేవకులకి సహకరించిన దినములు, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్యను భుజముల మీద మోసిన దినములు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిని యథార్థతను విడిచిపెట్టు.